క్రీస్తునందు ప్రియులకు ఈరోజు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఈరోజు వాక్య వర్తమానం యేసుక్రీస్తు ప్రభు తన యొక్క దాసులు కనపరచుటకు తాను విశ్వాస వీరులకు అనేక మందికి తన యొక్క ప్రేమను కనపరచాల్సిన తన యొక్క వ్యక్తిత్వాన్ని, తన యొక్క ప్రార్థన జీవితాన్ని మన అందరికీ ఒక మాదిరిగా, ఒక ఉదాహరణగా అతనికి దేవుడు కనపరిచిన కనుక ఆయన గెత్సెమనే తోటలో పలుమార్లు వెళ్ళి తన యొక్క సిలువలో మరణం పొందవలసి ఉన్నదని ఆ మాట తెలుసుకొని ఆయనే ఆ శిలువ మరణం జయించాలని తన యొక్క గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన యొక్క విజ్ఞాపన యాచనను మనపూర్వకంగా దేవునికి తెలియపరిచిండు. మనము కూడా మా అంటే దేవుడు ఎలాగైతే ప్రార్థన ఆయన చేసిండు, ఆయన ఆయన దేవుడు, ఆయన ప్రార్థన చేయకున్నా ఏమి కాదు, కానీ ఆయన తండ్రిని ఎలా అడిగిండో, ఎలా ప్రార్థన చేసిండో మనం తెలుసుకోవాలి. ఆ దేవుడు అంటే శిలువ మరణం చేయించాలంటే అంటే చేయించడం పెద్ద సమస్య ఏం కాదు, కానీ అది చేయించడానికి కావాల్సిన శక్తి నాకు కావాలి ప్రభువా అని యేసు ప్రభు దేవుడు తండ్రిని అడిగినప్పుడు ఆ తండ్రి అయిన దేవుడు ఆ యేసు ప్రభువుకి ఆ శిలువ మరణం చేయించే విధంగా శక్తిని ఇచ్చిండు. ఈ దేవుడు ఆ శిలువ మరణం జయించడం ద్వారా మనకి నిత్య జీవం వచ్చింది. మనకి మన మరణానికి మనం పాత్రలు కాకుండా మన నిత్య జీవం వారసు వారసులు మనం అవుతామని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. ఆ దేవుడు యేసు ప్రభు దేవుడు ఎలాగైతే ప్రార్థన చేస్తున్నాడో మనం కూడా అలా ప్రార్థన చేయాలని ఇక్కడ వాక్య వర్తమానం స్పష్టంగా తేటంగా తెలియపరుస్తుంది. కనుక మనం ఆ వాక్యంలో మనం దేవుని మనం ఫలించినప్పుడు, అభివృద్ధి పొందినప్పుడు మనం ఫలించే కొమ్మలాగా మనం అందరం ఉంటామని ఇక్కడ యేసు దేవుడు వాక్యం సెలవిస్తుంది. యోసేపు ఫలించే కొమ్మలాగా అని వాక్యోపదేశం బోధిస్తుంది. మనం కూడా యోసేపు ఫలి యోసేపులాగా మనం ఫలించాలని, అభివృద్ధి పొందాలని, ఆయన మార్గం నడవాలని, జీవించాలని, ఫలించాలని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. కనుక మనం ఆది అందు మన దేవుడు వాక్యం ఉండే, వాక్యం దేవుడు, వాక్యం దేవుడే ఉండే అని వాక్యం సెలవిస్తుంది. ఆది అందు దేవుడు ఉండేది, దేవుడు వాక్యమే ఉండెను, వాక్యం దేవుడు దేవునితో ఉండెను, వాక్యం దేవుడే ఉండెను అని వాక్యం సెలవిస్తుంది. ఆ వాక్యం కృపసత్య సంపూర్ణంగా మన మధ్యలో ఇప్పుడు ఉంది కనుక ఆ వాక్యం మనకి మనకి నిత్య జీవం ఇస్తుంది. ఆ వాక్యం మనల్ని మన మార్గం నడిపిస్తుంది కనుక ఆ వాక్యానుసారం మనం జీవించాలి, ఫలించాలి, అభివృద్ధి పొందాలని ఇక్కడ వాక్యం ఉపదేశం బోధిస్తుంది. కనుక మనం కూడా వాక్యానుసారం మనం జీవించి ఫలించాలని కోరుకుంటూ మనం వాక్యానుసారం మనం జీవించాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థన అనేక అనుభవాలు, అనేక విశ్వాస వీరుల జాబితాలో కూడా నువ్వు మీరు ఉంటారని సెలవిస్తూ మన ప్రార్థన మనకు ఎలా ఉండాలంటే మన విశ్వాసం క్రియల్లో చూపించాలి. విశ్వాసం ద్వారా దేవుడు ఇష్టం ఉండడం అసాధ్యమైన మానవులు ఇష్ట విశ్వాసం ద్వారా ఇష్టం ఉంటే అసాధ్యమనే వాక్యం సెలవు. విశ్వాసం విశ్వాసం లేకుండా ఇష్టం ఉంటే అసాధ్యమైన వాక్యం సెలవిస్తాం. విశ్వాసం ద్వారానే ఆయన ఇష్టడిగా, ఆయనకు ఒక ఫలభరితమైన వ్యక్తిగా, ఆయన పాత్రగా, ఆయన కుమారుడు కుమార్తెను చేర్చబడతామని ఆయన వాక్యం సెలవిస్తాం. కానీ మనం ఆయన ఎప్పుడైతే మనం ఆయనకు ఇష్టంగా, ఆయన ఇష్టమైన వ్యక్తిగా మనం ఉన్నప్పుడు దేవుడు మన మన పక్షమున ఆశ్చర్య మహా ఆశ్చర్య అద్భుత కార్యం చేస్తాడని ఇంకా వాక్యవర్తం సెలవిస్తుంది. మనం దేవుళ్ళు మనం ఫలించాలి, అభివృద్ధి పొందాలి. నువ్వు ఎప్పుడు ఆయనలో ఫలిస్తావు, ఎప్పుడు ఆయన మార్గం నడుస్తావు అంటే నువ్వు ఆయనలో జీవించడం, ఆయన మాట విన్నప్పుడు మాత్రమే ఫలిస్తావు అని ఆ వాక్యం సెలవిస్తుంది. ఆ వాక్యమే నువ్వు నువ్వు నమ్మాలి, వాక్యంలో జీవించాలి, వాక్యం నడవాలి. నడిచినప్పుడు నీ నోటి నుంచి వచ్చిన ప్రతి ప్రార్థన వాక్యం సెలవిస్తుంది. పెదవు నీ పెదవి నుంచి వచ్చిన ప్రార్థన మానక అంగీకరిస్తాను అని ఆ వాక్యం వర్తమానం కీర్తనలు ఇరవై ఒకటో అధ్యాయం ఆ వచనంలో ఉంటుంది. అంటే ఇరవై ఒకటో అధ్యాయంలో వచనంలో ఉంటుంది, కింద కింద వచనంలో ఉంటుంది. పెదవి నుంచి వచ్చే ప్రార్థన మానక ఆయన ఆయన అంగీకరించే దేవుడు అని ఇక్కడ వాక్యం వర్తమానం సెలవిస్తుంది. మనం మనం ఎప్పుడైతే మన నీతిగా న్యాయంగా మనం మనం అంటే అంటే యథార్థంగా మనం ఉంటామో అప్పుడు మనం ప్రార్థన ఆయన అంగీకరించి మనల్ని ఒక మంచి పాత్ర వాడ వాడబడతాం. మనం దేవుడు మనల్ని చూస్తున్నాడు, మనకి కావాల్సిన ప్రతిదీ ఆయన ఇస్తాడు. ఆయన నమ్మి మనం ప్రతిదీ ఆయన ఇస్తాడని ప్రతిదీ మనం నమ్మి మనం విశ్వసించి మనం అడిగినప్పుడు దేవుడు మన పక్షమున ఆయన నువ్వు నువ్వు ఏ నువ్వు నువ్వు ఏ కార్యం కావాలని ఆశపడుతున్నావు ఆ కార్యం ఆయన చేస్తాడు నమ్ముచు. అన్న అంటే ఏ కార్యం జరగాలని నువ్వు అనుకుంటున్నావో ఆ కార్యం దేవుని ఎల్ల చేస్తాడు. మొదటిగా నువ్వు ఏం చేయాలి? విశ్వాసం ఉంచాలి. దేవుడు నా పక్షం నీ కార్యం చేసే విశ్వాసం ఉంచాలి. గర్భఫలం గర్భఫలం లేక బాధపడినప్పుడు నువ్వు బాధపడుతున్నావు, ఆ గర్భఫలం దేవుడు నాకు ఇస్తాడని విశ్వాసం ఉంచి గర్భఫలం ఉన్న ఉన్నప్పుడు దేవుడు నీ విశ్వాసానికి తగిన ప్రతిఫలంగా ఆయన గర్భాన్ని తెరిచి మంచి కుమారుని కుమార్తె ఆయన స్వాస్థ్యంగా ఇస్తాడు. దేవుని అప్పు సమస్యలతో బాధపడుతున్న అప్పు సమస్యలు వేదనలు బాధలతో బాధపడుతున్నప్పుడు బాధపడుతున్నావా? దేవుడు నీ పక్షమున కార్యము చేసి నీ అప్పు సమస్యలు వేదనలు బాధలను తొలగించి దేవుడు నీలో మంచి నేను ఒక మంచి వ్యక్తిగా దేవుడు సిద్ధపరిచి నీ దేవుడు నేను అప్పిచ్చేవాడిగా చేస్తాడు కానీ అప్పు చేయ అప్పు చేయ అప్పు చేయవును అనే వాక్యం సెలవిస్తుంది. అంటే వాక్యం ద్వితీయోపదేశ కాండం ఇరవై అధ్యాయం అవన్నీ మేలు ఆశీర్వాదం దేవుని మాటను వింటే ఆ మేలులన్నీ నీకు వస్తాయని ఆ దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ వాక్యం మీరు చదువుకోండి. దేవుడి మాట వింటే నువ్వు అప్పిచ్చే వాడిగా ఉంటావు తప్ప అప్పు చేయవని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకటి నువ్వు నువ్వు ఫలభరితమైన పాత్రగా అవుతావు. నీ నీ ద్వారా అనేకులు అంటే నడిపించబడతారు. నీ ద్వారా అనేకులు కట్టబడతారు, నాటబడతారు. నీ ద్వారా అనేకులు ఆయన మార్గంలో జీవించగలుగుతారు అని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. నువ్వు ఫస్ట్ మొదటిగా నువ్వు నీతిగా న్యాయంగా యథార్థంగా నువ్వు జీవించు. అండ్ యోస్ అండ్ యోబు యథార్థంగా జీవించిండు. ఆయన ద్వారా ఇంకా అనేకులు ఆయన మార్గం నడిచారు. యోసే ఇప్పుడు యో యోబు ద్వారా యోబు ఒక మాదిరి ఉన్నాడు. యోబు, అపొస్తలుడైన పౌలు, పేతురు, పన్నెండు మంది అపోస్తులు, అలా యేసుప్రభు దేవుడు, అందరు వీరందరూ మనకి మాదిరిగా ఉన్నారని ఈయన వాక్యం సెలవిస్తుంది. ఈ మన క్రీస్తు యేసుని పోలి మనం నడవాలి. యేసు ప్ర అంటే దేవుని పోలి మనం నడవాలి. దేవుని పోలి మనం నడిచినప్పుడు మనము ఆ వెయ్యేళ్ళ పరిపాలనలో మన దేవునితో మనం యుగయుగాలు ఉంటామని యుగయుగాలు ఉంటామని తెలియపరుస్తూ చిన్న వాక్యాన్ని హృదయాలు ఫలింప చేయబడును గాక. ఆమేన్. God bless you.